దయచేసి పింఛన్ కావాలి, మాకు కలెక్టర్ రావాలి సార్.
అదే సార్, ఇక్కడ కంటే ఎక్కువ లేరు కదా, వీళ్ళంతా వికలాంగులు సార్, భర్తలు లేని వాళ్ళు.
ఎంత వర్ణాతీతం అయిపోతుంది, దుఃఖం వస్తుంది. అన్ని గ్రామాలు తిరిగినాము, వీళ్ళంతమంది ఇంత ఎండల నీళ్లు లేక తిండి లేక పొద్దుగాల నుంచి 3 గంటల నుంచి ధర్నా చేస్తుంటే కలెక్టర్ గారికి ఇంత చలనం లేకపోతే ఎట్లా అండి? ప్రభుత్వం లేకపోతే ఎట్లా? ఈ కలెక్టర్ గారు వచ్చి ఇలా బాధలకు సమాధానం చెప్పవలసిన బాధ. ఇగో చెప్పమ్మా, నీ బాధ చెప్పు.
నమస్కారం అండి. మాకు భర్త చనిపోయి 5 సంవత్సరాలు అవుతుంది, ఇంకా పింఛన్ వస్తలేదు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. కలెక్టర్ని కలుద్దామని వస్తే మమ్మల్ని పోనిస్తలేరండి సార్. మాకు కలెక్టర్ కావాలండి. మా కలెక్టర్ మా విన్నపం వినాలి కదా. మాకు కలెక్టర్ కావాలి. మాకు పింఛన్లు, మాకు భర్త చచ్చిపోయి 5 సంవత్సరాలు అవుతుంది, మా భర్త చచ్చిపోయి 3 సంవత్సరాలు అవుతుంది. మాకు పింఛన్ ఎలాంటి పింఛన్ వస్తలేదు సార్. మాకు బీడీ పింఛన్ వస్తలేదు, వితంతు పింఛన్ వస్తలేదు. మాకు 2016 ఇచ్చినా కానీ సార్, మా ఇంట్లో ఎవరు లేరు సార్.
2016 మళ్ళా
ఎక్కడెక్కడ తిరిగి వస్తున్నాం, 10 సార్లు ఇచ్చినాం సార్. ఇవాళ వస్తలేదు. నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. మా కూడా సంఘం ఉన్నారు సార్. మాకు కూడా ఒక్కొక్క పొలానికి ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి వస్తారు. అది సార్, మాకు కూడా పరిస్థితి బాగాలేదు మా ఇంట్లో.
వచ్చే నెల 4000 తీసుకోండి, ఈ నెల నాకు ఓటేయండి. వికలాంగులు 6000 తీసుకోండి, ఈ నెల నాకు ఓటేయండి. మరి రాని వాళ్లకు నేను 4000 పెన్షన్ ఇస్తా అని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చి మాట తప్పడం జరిగింది. ఈరోజు మరి వికలాంగులైన సమస్త పెన్షన్దారులకు పెన్షన్ పెంచకపోవడం మౌనంగా ఉన్న మరి టిఆర్ఎస్ పార్టీ కూడా మౌనంగా ఉంటుంది. 119 మంది ఎమ్మెల్యేలు ఉంటారు. వీళ్ళు ఓట్లేస్తే గెలిచిండ్రు. ఈ ఓట్లేసిన ఎమ్మెల్యేలు ఒక్కరు కూడా అసెంబ్లీలో మాట్లాడకపోవడం, వికలాంగుల పక్షాన మరి వృద్ధుల పక్షాన మౌనంగా ఉండడం ఏందో తెలుసుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉన్నది. మరి ప్రతిపక్షంగా ఉన్నాడు కేసీఆర్ గారు, ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ కూడా మాట్లాడవలసి ఉన్నది. మరి వీళ్ళకి పెన్షన్ ఇస్తాను ఎందుకు ఇస్తలేవు అని చెప్పి నిలదీసే అవసరం ఉన్నది. మరి కేసీఆర్ గారు ఫామ్ హౌస్ లో పరిమితం అయితే కేటీఆర్ గారు ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తాడు. ఈ నియోజకవర్గంలో దాదాపు 50,000 పైచిలకు మరి పెన్షన్దారులు ఉన్నారు. ఇంకా 10,000 మంది ఈ జిల్లాలో మరి పెన్షన్ కోసం మరి అర్జీ పెట్టుకున్నారు. ఆ అర్జీ పెట్టుకున్న వాళ్ళకు కూడా దాదాపు 5-6 సంవత్సరాలు గడిచినా కూడా ఈ పెన్షన్దారులకు పెన్షన్ వస్తలేవు. వాళ్లకు భర్తలు కోల్పోయి నలుగురు పిల్లలు. మేము చూస్తున్నాము, ఈ జిల్లాలో 3 నెలల బట్టిగా తిరుగుతున్నాము. ప్రతి ఇంటి నుంచి ఒక్కొక్కరి బాధలు మేము వినిపిస్తుంటే చాలా బాధాకరంగా ఉన్నది. ఒకరికి నలుగురు పిల్లలు, ఒకరికి ఇద్దరు పిల్లలు.
బీమారు ఉంది సారు, క్యాన్సర్ బీమారు ఉన్నాను సారు. ఏం మందులు లేవు, ఏం మందులు లేవు. ఎన్నిసార్లు వచ్చి తిరిగిపోయినాం సార్ కలెక్టర్ ఆఫీస్. ఎవరెవరికి పింఛన్ కావాలి సారు, మందులు రావాలి అని మస్తు బాధ ఇచ్చినా సార్, ఎవరు చేయలేదు సారు. ఇప్పుడు మందు లేక చాలా రోజులు అవుతుంది సారు, మందు లేక ఎప్పటికీ బాధపడుతూనే ఉన్నా సారు. ఎప్పుడు అడ్డం పడుతున్నా నాకే తెలియదు, ఎవరు లేని పరిస్థితి నా సారు.
4000 పింఛను వెంటనే, మొత్తానికి రాని వారికి 4000 పింఛను వెంటనే. వికలాంగుల ఐక్యత, వృద్ధుల ఐక్యత, ఒంటరి మహిళల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత, వితంతుల ఐక్యత. రక్తంతో బాధపడుతున్న పిల్లలకు 15,000 ప్రభుత్వం వెంటనే, బీడీ కార్మికులకు వెంటనే, కొత్త వారికి 4000 పింఛను వెంటనే, కొత్త వారికి 4000 పింఛను వెంటనే, కొత్త వారికి 4000 పింఛను వెంటనే, రాని వారికి 4000 పింఛను వెంటనే, రాని వారికి 4000 పింఛను వెంటనే, వచ్చిన వారికి 2000 పింఛను వెంటనే, 4000 పింఛను ప్రభుత్వం వెంటనే, 4000 ప్రభుత్వం పింఛను వెంటనే, 15,000 పింఛను వెంటనే, 6000 పింఛను ప్రభుత్వం వెంటనే.
బీడీ కార్మికులకు 4000 పెన్షన్ వెంటనే, గీతా కార్మికులు గౌడ సంఘానికి 4000 పెన్షన్ వెంటనే, నేత కార్మికులకు 4000 పెన్షన్ వెంటనే, డయాలసిస్ పేషెంట్లకు 4000 పెన్షన్ వెంటనే, బీడీ కార్మికులకు 4000 పెన్షన్ వెంటనే, వృద్ధులకు 4000 పెన్షన్ వెంటనే, వికలాంగులకు 6000 పెన్షన్ వెంటనే. రావాలి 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 రావాలి.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.